అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్లేస్లోకి కొత్త ముఖ్యమంత్రి రాబోతుండనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ లీడర్ల నోట్లకెళ్ళి మంత్రులను ముఖ్యమంత్రి స్థాయి అనేటటువంటి ఒక మాట వస్తున్నది. రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఉద్దేశిస్తూ రాజగోపాల్ రెడ్డి ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. మీరిద్దరు ముఖ్యమంత్రి స్థాయి మీది, మీరు ముఖ్యమంత్రి ర్యాంక్ మీది, మీరు మంత్రి ర్యాంక్ కాదు, మీరు చాలా పెద్ద ర్యాంక్ అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఒక కీలకమైనటువంటి బాంబు పేల్చే కార్యక్రమం చేసింది. రాజగోపాల్ రెడ్డి గతంలో ఇంకో మాట చెప్పిండు, ఉత్తమాన నువ్వు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయితేవే, నా నాలుక మీద మచ్చుంది, అది అయి తీరుతుంది, ఖచ్చితంగా నువ్వు ముఖ్యమంత్రి అయితే రాసి పెట్టుకో అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు చాలా మంది ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటది, ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా సీనియర్ లీడరు, అందరికంటే సీనియర్ ఆయనే, ఆయన కంటే సీనియర్ లీడర్ కాంగ్రెస్ లో ఇప్పటిదాకా లేరు, ఆయన సీఎం అయితే బాగుంటది, చాలా అనుభవం ఉన్నటువంటి లీడర్ అని చెప్పి చాలా మంది కాంగ్రెస్ లో మాట్లాడుకుంటున్నారట. అట్లనే ఉత్తమ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మద్దతు ఉందనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. అట్లనే కాంగ్రెస్ వర్గాలలో కూడా పెద్ద ఎత్తున కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగుంటది, రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు, రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఆయనకు ఒక క్లారిటీ లేదు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, రేవంత్ రెడ్డి డిసిషన్ పైన ఆయనకే నమ్మకం లేదు, ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవనీకి పోతే కలుస్తలేడని, రేవంత్ రెడ్డి మంత్రులతో మాట్లాడతలేడని, రేవంత్ రెడ్డిని 6 నెలల కాంచెలి 18 మంది ఎమ్మెల్యేలు కలవలేదట తెలుసా. 18 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అయితే అసలు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడట. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు రేవంత్ రెడ్డిని కలవనీకి పోతే అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితే లేదు. ఆఖరికి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ లో ఉంటే అపాయింట్మెంట్ తీసుకుని పోతే కూడా రేవంత్ రెడ్డి కలిసే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం, ఇంటికాడన ఫ్రీగా ఉంటాడేమో అంటే పొద్దుగాల పైన నుండి కిందికి దిగుతాడట, ఫస్ట్ ఫ్లోర్ నుండి. దిగేసరికి ఈ అన్న నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడేది ఉంది అని చెప్పి ఎమ్మెల్యే ఎవరైనా అడిగితే నేను అర్జెంట్ మీటింగ్ ఉంది పోవాలని చెప్పి వెళ్ళిపోతుండట. అంటే సొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు టైం ఇచ్చే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి. సో చాలా మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కొంత అసహనంలో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నట్టు పెద్ద వార్త. అయితే రేవంత్ రెడ్డి సీఎం సీటు కాస్త ఉత్తమ్ కుమార్ రెడ్డికి పోవచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ సీఎం కావచ్చు. దాదాపు 2.5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి, 2.5 సంవత్సరాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు కర్ణాటకలో కూడా సేమ్ సిద్ధరామయ్య ప్లేస్ లో ఇప్పుడు డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు సిద్ధరామయ్యని తీసేసి డీకే శివకుమార్ని లైన్ లోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది అక్కడ అనేది ఒక పెద్ద చర్చ.
తర్వాత ఢిల్లీ హైకమాండ్ కూడా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా అంటే చాలా సర్వేలు చేయించారట. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల పర్ఫార్మెన్సు, ప్రభుత్వ అధికారుల పర్ఫార్మెన్సు, ఇక్కడ ప్రజల పర్ఫార్మెన్స్, అసలు ప్రజలు ప్రభుత్వాన్ని ఏమనుకుంటారు, ప్రభుత్వం సూపర్ అంటుర్రా, డూపర్ అంటుర్రా, హిట్ అంటుర్రా, ఫట్ అంటుర్రా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన జనాల స్పందన ఏంది, జనాల ఒపీనియన్ ఏందని చెప్పి పిన్ టు పిన్ సర్వేలు చేపిస్తే రేవంత్ రెడ్డి అన్ని అంశాలలో ఫెయిల్. మొన్న మూడ్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి ఒక సర్వే వచ్చింది. మూడ్ ఆఫ్ తెలంగాణ సర్వేలో దాదాపు 5.6 రేషియో గ్రాఫ్ తగ్గిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికిప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే 119 నియోజకవర్గాలలో 36 సీట్లు గెలుస్తాయట. 36 నుండి 38 సీట్లు మాత్రమే. ఒకవేళ భారతీయ జనతా పార్టీ గనక ఇప్పటిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీజేపీ 18 నుండి 15 సీట్లు గెలుస్తుందట. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ పార్టీ 50 నుండి 55 సీట్లు గెలుస్తుందని చెప్పి మూడ్ ఆఫ్ తెలంగాణ ఇచ్చినటువంటి ఒక ప్రధానమైన అంచనా. కాబట్టి రేవంత్ రెడ్డి పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. సొంత కాంగ్రెస్ పార్టీ నేతలే రేవంత్ రెడ్డిని విమర్శించేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఒకటి మంత్రి పదవుల విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్, 6 మంత్రులు అట్నే ఉన్నారు. అసలు ఎంత దౌర్భాగ్యం అంటే తెలంగాణలో 16 నెలల నుండి 6 మంత్రులు లేకుండా క్యాబినెట్ నడుస్తుందంటే మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వంతో అయింది కావచ్చు, వేరేటోళ్ళతో కాలే. ఇప్పుడు మొత్తం 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 65 మంది వేసుకోండి. మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీట్ ఒకటి 65 మంది ఎమ్మెల్యేలు, 65 మంది ఎమ్మెల్యేలలో 12 మందిని తీసేయండి, మొత్తం 18 మంది మంత్రులు ఉండాలి, దాంట్లో 12 మందే ఉన్నారు ఇప్పుడు. అంటే ఎంత కాదన్నా కూడా ఒక 50 మంది అయితే ఉంటారు కదా. ఈ 50 మందిలా 6 మంత్రులు దొరుకుతలేరా? 50 మంది ఎమ్మెల్యేలో 6 మంత్రులు ఫిట్ ఉన్న వాళ్ళు ఎవరు లేరా? అందరు అన్ఫిట్టా? ఇప్పుడు అట్లా మాట్లాడుకుంటా పోతే కొండా సురేఖ మంత్రి పదవికి ఫిట్టా? ఆమా శ్రీధర్ బాబు మంత్రి పదవికి ఫిట్టా? తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి పదవి సరే, ఆయన హోదా వేరే అయి ఉండొచ్చు, కానీ ఆ వ్యవసాయ శాఖకు ఫిట్టా? పాపం ఆయన బాధపడుతున్నట, నాకు అనవసరంగా వ్యవసాయ శాఖ తీసుకున్నా కదా, ఈ రైతు భరోసా విషయంలో అంత ఆగమాగం ఉంది, పెంట పెంట ఉంది, ప్రజలు నన్ను తిడుతురు అనవసరంగానే తుమ్మల నాగేశ్వరరావు గారు ఫీల్ అవుతారు. జూపల్లి గారు ఫిట్టా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవికి ఫిట్టా? మీరు చెప్పాలి ఎవరెవరు ఫిట్టు మంత్రి పదవికి అని చెప్పి. పొన్నమన్న అంటే ఫిట్టు, పొన్నమన్న అద్భుతంగా పనిచేస్తుండు ఆర్టీసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాబట్టి సూపర్, బీసీ మంత్రి కాబట్టి కూడా సూపర్. సీతక్క కూడా ఫిట్టు, ఆమె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పొంగులేటి సీనన్న కూడా ఫిట్టే, తుమ్మలన్న కూడా ఫిట్టే. ఒక మాట చెప్పాలంటే వీళ్ళందరూ ఫిట్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు మంత్రి పదవులలో, మిగతా వాళ్ళు ఫిట్టా? 50 మంది ఎమ్మెల్యేలలో మంత్రి పదవి అర్హులైనటువంటి వ్యక్తులు మీకు దొరుకుతలేరు ఇప్పటిదాకా 16 నెలల్లో. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే తప్ప, వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇస్తే తప్ప, మల్రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇస్తే తప్ప, వాకాటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తే తప్ప, అద్దంకి దయాకర్కి మంత్రి పదవి ఇస్తే తప్ప, వీళ్ళు ఉన్నారు కదా. విజయశాంతికి ఎమ్మెల్సీ ఇచ్చిరు, ఆమెకు మంత్రి పదవి ఇస్తే తప్ప, ఆమె కూడా సీనియర్ లీడర్ కదా. వీళ్ళందరూ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకులు కదా, వీళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇది క్లియర్. మంత్రి పదవుల విషయంలో ఫెయిల్. రేవంత్ రెడ్డి పైన ఇంకో వ్యతిరేకత ఎట్లొచ్చింది తెలుసా? మంత్రి పదవి లేదని చెప్పి. రేవంత్ రెడ్డి పైన ఇంకో వ్యతిరేకత ఏం తెలుసా? రేవంత్ రెడ్డి అడ్డగోలు అప్పు చేస్తున్నాడు, అప్పుల కోసం విదేశాలకు పోతున్నాడు. ఇంకోటి ఎవరు ఏం చెప్పిన ఇంటలేడట. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏమన్నా సజెషన్స్ ఇద్దామన్నా కూడా, మొన్న నేను ఒక టాపిక్ విన్నా, ఒక పెద్ద మనిషి చెప్పినప్పుడు విన్నా నేను. ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని కలవనికి పోయినప్పుడు రేవంత్ రెడ్డికి సలహాదారుడు ఉన్నాడు వేం నరేందర్ రెడ్డి. వేం నరేందర్ రెడ్డిని ఒక ఎమ్మెల్యే కలిసిందట. కలిసి రేవంత్ అన్నని కలవాలనే కలుస్తలేడు అని చెప్పి ఒక ఎమ్మెల్యే వేం నరేందర్ రెడ్డితో చెప్తే వేం నరేందర్ రెడ్డి చెప్పిండట కదా, నువ్వు కలిస్తే రేవంత్ రెడ్డిని కలువు కానీ ఆయనకు సలహాలు సూచనలు ఇయ్యకు, ఆయనకు నచ్చలేవు, ఆయనే ఏమైనా ఉంటే చేసుకుంటాడు, మనం సలహాలు ఇస్తే ఆయనకు నచ్చలేవు, నాకు తెలుసన్నా అని చెప్పి ముఖం మీదనే చెప్తున్నాడు, కాబట్టి ఆయనకి ఎటువంటి సలహాలు సూచనలు ఇయ్యకని చెప్పి వేం నరేందర్ రెడ్డి ఒక ఎమ్మెల్యేకి చెప్పిండట. ఒక ఎమ్మెల్యే పరిశాన్ అయిందట, అరే నేను ఆయనకంటే సీనియర్ లీడర్, నేను పోయి చెప్తే తప్పేందని చెప్పి. ఇవన్నీ పెద్ద చర్చలు నడుస్తున్నాయి. తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేదని, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చాలా వీక్ ఉందని, రేవంత్ రెడ్డి ఎంత చెప్పినా ఇంటలేడని, మళ్ళీ రేవంత్ రెడ్డి అసలు పట్టించుకుంటలేడట, ఆయన రూటే వేరు, ఆయన రూటే సపరేటు. తర్వాత రేవంత్ రెడ్డి వల్లనే భయంకరమైన వ్యతిరేకత వచ్చిందన్నది పెద్ద చర్చ ఉంది. హైడ్రా వద్దు వద్దు అని మొత్తుకున్నారట ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలా మంది. ఇక చాలు బంద్ చేద్దాం, వ్యతిరేకత వస్తుంది చాలు చాలు అంటే ఇన్లే, ఏ గట్లెట్లుంటది కానీయాలని చెప్పి చెప్పిండు, హైడ్రా తీసుకొచ్చిండు. చాలా మంది హైడ్రా బాధితులు ప్రభుత్వం పైన మరలబడ్డరు. రేవంత్ రెడ్డి ఆ విషయంలో ఫెయిల్ అయింది. తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడంలో కూడా ఆయన పాత్రేనట, రేవంత్ రెడ్డి సొంత నిర్ణయం, అక్కడ ఫెయిల్. ఈ టీఎస్ అనే పేరు తీసేసి టీజీ పెట్టిండు, ఇది కూడా రేవంత్ రెడ్డి సొంత నిర్ణయం అనే చర్చ కూడా ఉంది. అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాన్నాడు కదా, అక్కడ ఫెయిల్. వద్దని చెప్పినట్టు చాలా మంది మంత్రులు, ఎందుకు ఆయన ఆనవాళ్ళు ఉంటేంది లేకపోతే మనం మంచి పని చేస్తే జనాలే మన వైపు ఉంటారు, ఆయన అప్పు చేసిండు, ఆయన పైన వ్యతిరేకత ఉంది కాబట్టి జనాలు మనల్ని కోరుకున్నారు, మనం ఆయన లెక్కన చేయొద్దు, ఇబ్బంది పడతామని చాలా మంది సీనియర్ లీడర్లు చెప్పిరట. ఇన్లే, ఇక్కడ ఇన్లే. తర్వాత రైతు భరోసా మార్చి 31వ తారీఖు లోపు ఇస్తామని చెప్పింది కూడా రేవంత్ రెడ్డి అన్నట్టు. ఆయన డెడ్ లైన్ పెట్టుకున్నాడు. మంత్రుల ఒపీనియన్ ఏం తీసుకోలేదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఏం అడగలేదట. సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి వ్యక్తుల సలహాలు కూడా తీసుకోలేదట. మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా అప్పుడే చెప్పేసిండు, అప్పుడే చెప్పిండు. జనవరి 26వ తారీఖు రాత్రి అర్ధరాత్రి పైసలు పడతాయని ఆయనే చెప్పిండు. మార్చి 31వ తారీఖు లోపు పడతాయని ఆయనే చెప్పిండు. అప్పుడే ఓన్ డిసిషన్, ఎవరి నిర్ణయాలు అడిగేది ఉండదు, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్ అప్పుడే చెప్పిండు. రుణమాఫీ కూడా ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ అని అప్పుడే ఆయనే చెప్పేసిండు. ఆయన ఓన్ నిర్ణయం, సొంత నిర్ణయం. తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు పైన ఉన్న పైసలు కట్టండి, 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పింది కూడా ఆయనే సొంత నిర్ణయం.
అంటే రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, రేవంత్ రెడ్డి నోటి దూల అట్లే అనవచ్చు. మరి ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి నేతలు కూడా అదే చెప్తున్నారట, రేవంత్ రెడ్డి నోరు ఆగుతలేదు, ఇష్టమైనట్టు మాట్లాడుతున్నాడు, ఏది పడితే అది చెప్తున్నాడు, మేము ఇబ్బంది పడుతున్నాం, ఓ ఆలోచన లేదు, మమ్మల్ని అడుగులు లేదు, సలహాలు సూచనలు తీసుకున్నాడు లేదు, నువ్వు అంటుండు చెప్తుండు అవతల పడుతుండు, మేము సఫర్ అవుతున్నాం, నియోజకవర్గాలలో తిరుగుతుంటే జనాలు మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటారు, మంత్రులకు ఫిర్యాదు అవుతారు ఎమ్మెల్యేలు. రేవంత్ రెడ్డి అన్ని చెప్తుండు, రైతు భరోసా అంటుండు, రుణమాఫీ అంటుండు, పెన్షన్ అంటుండు, ఇందిరమ్మ ఇల్లు అంటాడు, యువ వికాసం అంటాడు, ఆత్మీయ భరోసా కార్డు అంటాడు, అన్ని చెప్తాడు, అన్ని మంచిగానే చెప్పిండు. ఇప్పుడు మేము ఊళ్ళో పోతే జనాలు మమ్మల్ని అడుగుతున్నారు రైతు భరోసా రుణమాఫీ ఏమైందని చెప్పి. మీ దగ్గర పైసలు లేనప్పుడు ఎందుకు చెప్తుర్రు? మీ దగ్గర పైసలు లేనప్పుడు మూసుకొని ఉండుర్రి, మీరేం సఫర్ అవుతలేరు, మేము సఫర్ అవుతున్నాం, ఊళ్ళే జనాలు మమ్మల్ని తిడుతురు కొడుతురు అని చెప్పి ఎమ్మెల్యేలు ఫిర్యాదు అవుతున్నారు మంత్రులకు. మంత్రులు రేవంత్ రెడ్డి చెప్పిరట, అన్న నువ్వు అన్ని ఇష్టం ఉన్నట్టు చెప్తున్నావు, మరి ఇబ్బంది అవుతుంది, అదే ఎమ్మెల్యేలు అందరూ మాకు ఫిర్యాదు అవుతున్నారు అంటే మరి ఏం చేద్దామని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఏం చెప్దాం, మరి ఏం చేద్దాం, ఏం చెప్దాం, ఏదో ఒకటి చెప్పకపోతే ఎట్లా అంటే ఏదో ఒకటి చెప్పుడే తప్ప చేసే పరిస్థితి లేదు. అంటే రేవంత్ రెడ్డి ఆయన పర్ఫార్మెన్స్ని ఆయన తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఆయన ఇచ్చేటటువంటి ఓపెన్ స్టేట్మెంట్ చూడండి, రాష్ట్రం దివాలా తీసింది, అప్పు పుడతలేదు, మా దగ్గర పైసలు లేవు, మేము ఏం చేయాలో చెప్పండి, ఎవరికి ఎట్లా పైసలు పంచాలో చెప్పండి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, అప్పులు తీసుకొస్తున్నాం, కేసీఆర్ చేసిన అప్పుకు వడ్డీలు కడుతున్నాం, ఇవే చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకో పెద్ద షాకింగ్ న్యూస్ ఏం చెప్పనా, కేసీఆర్ పెట్టినటువంటి భారీ బహిరంగ సభ తాకిడి బాగా కలిగింది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. కేసీఆర్ సభ పెడితే 7 లక్షల మంది వచ్చినట్టున్నాయా, 10 లక్షల మంది టార్గెట్ పెట్టుకురాళ్ళు, 7 లక్షల మంది వచ్చినట్టు సభకు. ఆ సభను చూసి రేవంత్ రెడ్డికి షాకు, అసలు నెత్తి ఖరాబ్ అయిపోయినట్టుంది. అది ఇంతమంది జనాలు వచ్చుడు ఏంది అమ్మా, ఇది షాకింగ్ న్యూస్ అనుకుంటూ ఏమో. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు అంటే హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి తిట్టిరట, ఎంతమంది జనాలు ఎట్లా పోయారు, నీ పైన వ్యతిరేకత లేకపోతే జనాలు ఎందుకు పోతారు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటేనే కదా జనాలు ప్రతిపక్ష పార్టీ సభలకు పోయేది, నిజంగా అధికార పార్టీ మంచి పనులు చేస్తే, రేవంత్ రెడ్డి అద్భుతాలు చేస్తే జనాలు ఎందుకు పోతారు కేసీఆర్ సభకు? ఏ మాకు రేవంత్ రెడ్డి అన్ని ఇస్తుండు, అన్ని చేస్తుండు రేవంత్ రెడ్డి, మేము కేసీఆర్ సభకు ఎందుకు పోవాలని చెప్పి జనాలు అనుకుంటారు కదా, మీరు అక్కడ కూడా ఫెయిల్ అయ్యారు అని చెప్పి రేవంత్ రెడ్డిని తిట్టే ప్రయత్నం చేసిందట కాంగ్రెస్ హైకమాండ్. అక్కడ ఫెయిల్. మొత్తం ఓవరాల్ గా రేవంత్ రెడ్డి పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది. ఇంత వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం పైన రావడానికి కారణం రేవంత్ రెడ్డి అనేది ఒక చర్చ. కాబట్టి రేవంత్ రెడ్డిని మారుస్తేనే ప్రభుత్వం పైన వ్యతిరేకత తగ్గుతుంది. రేవంత్ రెడ్డిని మారుద్దాం, రేవంత్ రెడ్డిని చేంజ్ చేయాలని చెప్పి ఢిల్లీ హైకమాండ్ ఉందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఇంకా కేవలం రేవంత్ రెడ్డి 3-4 నెలలే ముఖ్యమంత్రి ఉండే అవకాశం ఉండొచ్చు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే చర్చ నడుస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్ మీనాక్షి నటరాజన్ గారు మొత్తం మానిటరింగ్ చేస్తా ఉన్నారట రేవంత్ రెడ్డి వ్యవహారం, రేవంత్ రెడ్డి కథ అంతా. మీనాక్షి నటరాజన్ గారు 3 నెలల్లో ఢిల్లీ హైకమాండ్ కు రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల, ఎమ్మెల్సీల మొత్తం అన్ని వాళ్ళ డిసిషన్స్ అన్ని తీసుకుంటుందట మీనాక్షి నటరాజన్. రేవంత్ రెడ్డిని చేంజ్ చేద్దామా, ఉంచుదామా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం అయితే ఎట్లుంటుందని చెప్పి అందరినీ డిసిషన్ తీసుకుంటా ఉందట. మరి వాళ్ళ డిసిషన్ ని బట్టి రేవంత్ రెడ్డిని చేంజ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.